ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ఈరోజు సాంఖ్యయోగం 20వ శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఈ శ్లోకం మనకు ఆత్మ గురించి తెలియజేస్తూ ఆత్మకు పుట్టుక లేదు, మరణం లేదు, కదాచిత్ ఎప్పటికీ నా అయం భూత్వా భవిత వాన భూయా, అది ఉన్నది కాదు, లేనిది కాదు, లేకుండా లేదు అంటే ఉండనే ఉంది. అజో అంటే జన్మించలేదు, జ అంటే జన్మించడం. ఈ జ అనే అక్షరం నుంచే జన్యువు, జీన్స్ అనే పదం పుట్టింది. నిత్యం నిత్యమైంది, శాశ్వత ఎప్పటికీ ఉండేది. అయాం పురాణ చాలా పురాతనమైంది, ఎప్పుడూ సజీవంగా ఉంటుంది. వయస్సు పెరుగుతున్న ఆత్మ వార్ధక్యాన్ని సంతరించుకోదు. పురా అపి నవయేవేతి అని ఆదిశంకరాచార్యులు చెప్పారు. న హన్యతే హన్యమానే శరీరే, శరీరం మరణించిన ఆత్మకు ఏమీ కాదు, ఎవరూ ఏమీ చేయలేరు. దీన్ని మరల మరల ఉపనిషత్తులు, గీత చెబుతూనే ఉంటాయి. మానవుడు బలహీనుడు కాడు, దివ్యమైన వాడు, అమరజీవి. అమృతస్య పుత్రః, అమృత పుత్రులారా. ఈ భావన మానవునికి ఏమాత్రం కలిగినా అమితమైన ధైర్యం, దయ కలుగుతాయి. ఒకే ఆత్మ అందరిలో ఉందన్న భావన అందరినీ మిత్రులుగా చేస్తుంది, సేవాభావాన్ని పెంపొందిస్తుంది. ఈ అవగాహన వల్ల వ్యక్తుల మధ్య నైతిక విలువలు పెరుగుతాయి. మనమంతా ఒక్కటే అన్న భావం ఉంటుంది. ఇతరులకు హాని తలపెడితే మనకు మనమే హాని చేసుకున్నట్లవుతుంది. అన్ని ప్రాణుల్లోనూ దైవాంశం ఉంది. మనం తెలుసుకున్నా తెలుసుకోపోయినా ఉన్నది ఉండనే ఉంటుంది. ఈ సందర్భంలో ఆదిశంకరాచార్యులు భగవంతునికి కూడా ఈ భావాన్ని నశింపచేసే శక్తి లేదని చెప్పడంలో ఉద్దేశం, మనం కూడా ఆ భగవంతుని యొక్క అంశమే కనుక భగవంతుడు తనను తానే ఎలా చంపుకోగలడు అని తెలియచెప్పడం. చివరకు తనను తాను అవగాహన చేసుకునే వరకు మానవుడి పరిణామక్రమం సాగింది. తన నిజస్థితిని తెలుసుకోవడమే పరిపూర్ణతకు చిహ్నం. మానవుడు ఆత్మానుభూతిని పొందే వరకు పరిపూర్ణుడు కాలేడు. మానవుడా, నిన్ను నువ్వు తెలుసుకో అన్నది ప్రాచీన గ్రీకు ప్రవచనం. నీవు ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకోవడం మంచిదే, కానీ ప్రధానంగా నిన్ను గురించి నీవు తెలుసుకోవడం అవసరం. నిన్ను గురించిన సత్యం నీవు తెలుసుకున్నప్పుడు జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. ఇతరుల పట్ల నీ అవగాహన పెరుగుతుంది. అల్పబుద్ధి, క్రౌర్యం, ఇతర అవలక్షణాలన్నీ మానవ జీవితం నుంచి తొలగిపోతాయి. ప్రతి ఒక్కరికి ఈ విషయం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. ఇప్పటి వరకు బాహ్య పరిణామం పట్లే శ్రద్ధ చూపిన వారు క్రమేపీ లోపలికి మరలుతూ 2 శతాబ్దాలుగా ఆంతరంగిక జీవన లోతులను తెలుసుకుని దివ్యమైన అనుభూతిని పొందాలనే ప్రయత్నాన్ని ఆరంభించారు. నా నిజస్థితి ఏమిటి? నేను చూస్తున్నాను, అర్థం చేసుకుంటున్నాను అంటున్న అన్నిటి వెనుక ఉన్న ఆ నేను అన్నది ఏమిటి? దీనిని కనుగొనడానికి శాస్త్రజ్ఞులు మనకు ఎన్నో అవకాశాలు, మార్గాలు కల్పిస్తున్నారు. అందుచేత ముందు మనిషిని చదువుదాం. మనల్ని మనం తెలుసుకోకపోవడం, విశ్లేషించుకోకపోవడం వల్లనే కుటుంబంలో, సమాజంలో స్పర్ధలు, రకరకాల సమస్యలు విజృంభిస్తున్నాయి.
నేను ఎందుకు దుర్బలుడిగా ఉన్నాను, నాలో హింసా ప్రవృత్తి ఎందుకు పెరుగుతుంది అని ప్రశ్నించుకున్నట్లయితే మనకు మన నిజస్థితి తెలియదని సమాధానం వస్తుంది. ఈ పంచేంద్రియాలు అల్పమైన అహంకారాన్ని తెలుసుకోగలుగుతాయి. మన నిజస్వరూపం మనకు తెలియదు. ఈ వాక్యాలు వేదాంతం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాయి. మనం ముందు బాహ్య ప్రపంచాన్ని తెలుసుకుంటాం, తర్వాత ఆ బాహ్య ప్రపంచాన్ని చూస్తున్నది, గమనిస్తున్నది ఏమిటో తెలుసుకుంటాం. ముందు దృశ్యాన్ని, తర్వాత దృశ్యాన్ని పరిశీలిస్తున్న దానిని గురించి తెలుసుకుంటాం. పరిశీలిస్తున్నది ఎవరు అనే అంశం మీదకి ఇప్పుడు అందరి దృష్టి మరలుతోంది. అమెరికన్ మనస్తత్వ శాస్త్రవేత్త అబ్రహాం మాస్లో తన గ్రంథానికి తత్వార్థం స్ఫురించే విధంగా సైకాలజీ ఆఫ్ బీయింగ్ అని పేరు పెట్టాడు. ఈ ఉన్నది మనిషి నిజతత్వం ఏమిటి అని అర్థం. ఉన్నదాని నుంచి అద్భుతమైనవన్నీ ఉత్పన్నమవుతాయి. భౌతిక శాస్త్రం, మానసిక శాస్త్రం తక్కినవన్నీ వాటి ప్రకాశాన్ని పరిశీలకుడి మీద ప్రసరింపజేస్తున్నాయి. ఈ విషయాన్ని మనం అశ్రద్ధ చేయకూడదు. మనం జీవన సాఫల్యాన్ని పొందాలంటే ఆత్మానుభూతిని తప్పక పొంది తీరాలి. ఇలాంటి నూతన ఆలోచనా దృక్పథం మానసిక శాస్త్రవేత్తలకు కూడా వస్తుంది. అద్భుతమైన ఈ సందేశాన్ని పై శ్లోకం మనకు అందించింది. పూర్తి సత్యానుభూతి పొందలేకున్నా కొంచెం అయినా ఈ పరిశోధన వల్ల జీవితానికి కొత్త దృక్పథం, గొప్ప పరిపూర్ణత, శాంతి లభ్యమవుతాయి. మరలా శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడో అన్నది 21వ శ్లోకంలో వచ్చే వీడియోలో మనం విందాం.